వలస వెళ్లే మోనార్క్ సీతాకోకచిలుకల మహాప్రయాణం మిల్క్వీడ్ ఆకులపై గుడ్లు పెట్టడంతో మొదలవుతుంది. గుడ్డు నుండి బయటపడిన గొంగళి పురుగుకు ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఆకులను నిరంతరం తింటూ వేగంగా పెరుగుతూ ఉంటుంది. గొంగలి పురుగు తగినంత పెరిగిన తరువాత తినడం ఆపివేసి తన శరీరం చుట్టూ ఒక ఆకుపచ్చ రంగు ప్యూపాను ఏర్పరచుకుంటుంది. ఈ రహస్యమైన ప్యూపా లోపల సీతాకోకచిలుకగా మారడానికి ఒక అద్భుతమైన రూపాంతరం జరుగుతుంది. కొద్ది రోజులకు ప్యూపా పారదర్శకంగా మారుతుంది. లోపల సీతాకోకచిలుక రెక్కలు స్పష్టంగా కనిపిస్తాయి. వేల మైళ్ళ దూరం ప్రయాణించడానికి పుట్టిన ఈ ప్రత్యేక తరం సాధారణ సీతాకోకచిలుకల కంటే ఎక్కువ కాలం జీవిస్తుంది. ఈ ప్రయాణం అంత సులభం కాదు. తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిరంతరం ఎగురుతూనే ఉంటాయి. ఇది ప్రకృతిలో ఒక అద్భుతమైన దృశ్యం. చలికాలం రాగానే సీతాకోకచిలుకలన్నీ మెక్సికోలోని ఓయమల్ఫెర్ అడవుల్లో చెట్లపై గుమిగూడుతాయి. చెట్లను పూర్తిగా కప్పేసి చలి నుండి తమను తాము కాపాడుకుంటూ శక్తిని ఆదా చేసుకుంటాయి. వసంతకాలం రాగానే తిరిగి ఉత్తరం వైపు తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తాయి. దారి పొడవునా గుడ్లు పెట్టి కొత్త తరానికి జన్మనిచ్చి తమ జీవితాన్ని ముగిస్తాయి.